నమస్తే, welcome to S T V news. గతంలో గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు వేసిన అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కారణంగా రోజు రోజుకు పెరుగుతున్న డ్రైనేజీ సమస్యలతో ఎస్ఎన్ కాలనీ ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు సుమారు పన్నెండు లక్షల నిధులు మంజూరు చేయించి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణ పనులను ప్రారంభించామని జీహెచ్ఎంసీ స్టాండింగ్ కమిటీ సభ్యులు రామచంద్రాపురం కార్పొరేటర్ బూరుగడ్డ పుష్ప నగేష్ తెలిపారు. ఎస్ఎన్ కాలనీలో స్థానిక ప్రజల సమక్షంలో శంకుస్థాపన చేసిన ఆమె డ్రైనేజీ పనులు పూర్తయ్యాక సీసీ రోడ్ నిర్మాణం కూడా పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కార్పొరేటర్ కృషి వల్ల సమస్య పరిష్కారం దిశగా అడుగులు పడుతున్నందుకు స్థానికులు ఆమెకు కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు హబీబ్ భాయ్, మైనార్టీ అధ్యక్షులు హబీబ్ జానీ, పీటర్ పాల్స్, మాజీ ఏఎంసీ డైరెక్టర్ ఐలాపూర్ ఐలేష్, రామ్జీ, సామ్రాట్ కృష్ణ, వివేక్, శ్రీనివాస్, రఫీ, జిఆర్ఈ కుమార్, రమేష్, సుంకు స్వామి, రాజు, రఫీ, షఫీ తదితరులు పాల్గొన్నారు.
अभी बाइक వెనకాల చలో
వస్తలేదా?
అదే మాట అదే మాట కాబట్టి వస్తలేరు.
ఇంకో ఆయన ఉన్నాడా?
చెప్తా. జాక్పాట్ రఫీ బాయ్ దాంతో కూడా కొట్టించిండు.
ఏముంది నీ బస్సులో? ఏ ప్రాబ్లం ఉంది? ఏ ప్రాబ్లము? వాటర్లా దేనికి నీళ్ళు కలుస్తున్నాయి? ఇక్కడ కూర్చుంటోడే రాడు, కూర్చుంటోడే ఉండరు ఇక్కడ. నేను చెప్పినా కూడా కంప్లీట్ ఉండాలి.
అందరికీ నమస్కారం. మరి ఇక్కడ వచ్చినటువంటి అభిమాన గారికి, అదేవిధంగా సురేష్ అభిమానకి, శాంతక్కకి, మరి ఐలేష్కి, రాజ్భాయ్, పీటర్, ఇక్కడున్న నా అన్నదమ్ములకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇది ఎన్నో రోజుల నుంచి సీసీ రో సీసీ రోడ్ శాంక్షన్ అయింది, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ లేదన్న ఉద్దేశంతో కూడా ఎన్నో రోజుల నుంచి పెండింగ్ ఉండే, దాని నుంచి మేము కొట్లాడి తీసుకురావడం జరిగింది పన్నెండు లక్షలు. మరి దాంతోపాటు కూడా సీసీ రోడ్ కూడా శాంక్షన్ అయింది.
ఇరవై లక్షలు
మరి ఇరవై లక్షలతో సీసీ రోడ్ శాంక్షన్ అయింది. మరి మొన్ననే వేస్తుంటే వినాయకులు ఉన్నాయి, అందరికీ దేవుడు అన్న ఉద్దేశంతో కూడా ఇది పనులు స్టార్ట్ చేయడం జరగలేదు. మరి అతి తొందరలోనే ఇది ఈరోజే పని స్టార్ట్ చేసి మరి అంత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేసుకొని సీసీ రోడ్ వేసుకుందామన్న ఉద్దేశంతో ఈరోజు కొబ్బరికాయ కొట్టడం జరిగింది. మరి ఇక్కడ ఉన్న గల్లీ వాళ్ళందరూ కూడా సహకరించాలి. ఎందుకంటే కొంచెం మనం దగ్గరుండి చూసుకొని మెయిన్ వాళ్ళు మంచిగా కట్టేటట్టుగా మరి సిమెంట్ మంచిగా వేస్తురా లేదా అని కా కాంట్రాక్టర్ మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి మనం మంచిగా చేసుకున్నట్టయితే ఎన్నో తరాలకు పనిస్తుంది.
లోపల బయట
కాబట్టి మరి మీరు దగ్గరుండి మెయిన్ కట్ట కట్టేటప్పుడు బయట లోపల మంచిగా ప్లాస్టింగ్ చేసినాక లైన్లు కలుపుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియ తెలియజేస్తున్నాను.
లైన్ ఒకటేమో
ఎందుకంటే కాంట్రాక్టర్ కలపడు కాబట్టి ఎవరి లైన్ వాళ్ళే కలుపుకోవాలి. మెయిన్ వాళ్ళు ప్లాస్టింగ్ చేసినాకనే కలుపుకోవాలి. ఎందుకంటే అంతకుముందు కలుపుకుంటే మళ్ళీ వాళ్ళకి ప్లాస్టింగ్ చేయనిక రాదు, ఇబ్బంది అవుతుంది. మరి మీరు ముందు పైపులు వేసి పెట్టుకోండి. పైపులు వేసి పెట్టుకున్నాక తర్వాత మెయిన్ వాళ్ళు ప్లాస్టింగ్ అయినాక మీరందరూ ఎవరంతలా వాళ్ళు కలుపుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అది అయిపోగానే వెంబడే మరి మనం సీసీ రోడ్డు కూడా వేసుకుందాం. సీసీ రోడ్ వేసేటప్పుడు కూడా గల్లీలో అందరూ సహకరించాలి. ఎందుకంటే అరుగులు ఉన్నాయి, ఈ అరుగులు తీసేస్తే మనకు రోడ్డు పెద్దగా అవుతుంది, రోడ్డు పెద్దగా అవుతుంది.
రోడ్ పెద్దగా అవుతుంది.
ఏదన్నా మనకు ఒక అంబులెన్స్ రావాలంటే కూడా ఒకటి వస్తే ఇంకోటి ఓడిపోని పరిస్థితిలో ఉంది. కాబట్టి మీరు అందరు సహకరిస్తే పెద్దగా రోడ్ వేసుకుందామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. మనం అందరం కలిసి కట్టుకుంటేసేసి ఇట్లాంటి అభివృద్ధి పనులు మన డివిజన్లో ఎన్నో చేసుకుందామని చెప్పేసి తెలియజేస్తున్నాను.